Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో పదిహేడు జూలై రెండు వేల ఇరవై రెండు సంవత్సరం జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి ప్రతి ఆదివారం ఉదయం ఆరు ముప్పై నుండి పన్నెండు ముప్పై దాకా అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి ఇక్కడ పళ్ళ పళ్ళ మరి కిలారి కానీ, ఒంగోలు కానీ, మరి దేశీయ సీమ ఎద్దులు కానీ మీకు అన్ని రకాల జాతులకు కలిసిన సంత ఫ్రెండ్స్. మరి ఇది ప్రతి ఒక్క జాతి సంత కలిసాయి. మరి మీకు ఏమైనా కావాలంటే ఈ వీడియో మొత్తం చూసి మరి డీటెయిల్స్గా ఉంటాయి, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం మొదటిగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకి మంచి సైజు గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు, మరి కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తాను నేరుగా మరి వారి మాటల్లో అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి మనం మొదటిగా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం ఈరోజు. ఇక్కడ మనకు మంచి సైజు గల కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి కదా. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తాను తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేటు? ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, మరి వీటి price one lakh twenty thousand అని చెప్తున్నారు. మరి మరి రైతుల వ్యాపారం అన్న మీరు? రైతులనే. పళ్ళు అనేసి ఆర్ఆర్ బలతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కేవలం ఆరు బలతో ఉన్నాయని చెప్తున్నారు. మరి గెలం బాబాతోనా? బాబోత్. ఎక్కడి నుంచి వచ్చారు? ఆలేరు. ఫ్రెండ్స్, మరి ఆలేరు గ్రామం, నందవరం కదా మండలం, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, అలానే వీటి కలబగాలో చూస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి మరి వారి నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం మీకు చూసిన పర్సన్స్ కోసము. మరి ఒకటి పైగా తక్కువ ఏం లేదు, ఒకటి ఐదు పైనే, తక్కువ లేదు. మీ నెంబర్ చెప్పండి.
ఒకటి పది అట్లా, ఒకటి ఐదు అటు ఇటు.
ఒకటి ఐదుకి అటు ఇటు ఉంటుంది. రైట్. తొంభై యాభై రెండు అరవై ఎనిమిది పదహైదు పదహైదు పదకొండు.
యాభై రెండు అరవై ఎనిమిది పదహైదు
రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మంచి కలర్తో ఉన్నటువంటి మరి కుర్మేతి మరి ఏదైతే కనిపిస్తుంది. మరి దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అని చెప్తున్నారు. మరి అరవై ఐదు వేలు. మరి గెలంలో ఆ సైడ్ వస్తుంది, ఇది రెండు పక్కలు వస్తుంది.
రెండు సైడ్లు పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు? ముగితేనే వ్యాపారమే కదా. రైట్. ఎన్ని జతలు పట్టుకొచ్చినారు?
ఇది ఒకటేనా? ఇంకో ఒకటి తెచ్చి మేము అప్పుడే పోయింది.
ఇదొకటేనా? పోయిందా? ఈరోజే పోయిందా?
అప్పుడే పోయింది.
ఫస్ట్ ఫ్రెండ్స్, మరి సింగిల్గానే ఉందట. మరి రెండు సైడ్లు వెళ్తుంది. మరి ఎవరికైనా జత కావాలంటే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి గెలం బాబోతుందా?
బాగోతుంది.
మీ పేరున?
పేరు boss boss
భాష. నెంబర్ చెప్తావా? చెప్పు.
eight six double eight three eight nine double three six.
Eight six double eight three eight nine double three last six. Friends, మరి కాంటాక్ట్ చేయండి. మరి మంచి కలర్ ఇద్దని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి అక్కడ కనిపిస్తున్నటువంటి ఒంగోలు కోడలు అరవై ఐదు వేలు కానీ సేల్ జరిగిందని చెప్తున్నారు. ఎంత?
ఒకటి పది.
ఒకటి పది. రైట్ ఇవేనా? ఏం చేద్దాం? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా? ఫ్రెండ్స్ ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల ఒంగోలు కూడా అయితే కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయని చెప్తున్నాం మనకైతే. ఇక్కడ అనిపిస్తున్నాయి కదా. మరి ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి యాభై.
ఒకటి యాభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలు అని చెప్తున్నారు. మరి మరి రైతులైనా వ్యాపారం చేస్తారా?
రైతులు రైతులు
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
గారెలు తిన్నాయి గారెలు.
గారెలు తిని గారెలు తిని గ్రామం. మరి అలాగే వీటి కళ్ళ పగలు చూస్తున్నారు. చేదెప్ప కొట్టలే కదా నా? చేదెప్ప కొట్టలే కదా. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కూడా అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది. ఫ్రెండ్స్ మరి చూస్తున్న దూడ అయితే ఈ విధంగా కనిపిస్తుంది కదా, మంచి సైజులో ఉందని చెప్పుకోవచ్చు. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తాను నేను మనం అన్న మాటలు మనం తెలుసుకుందాం. ఏంటో రేటు ఎంత?
ఎనభై ఐదు ఎనభై ఐదు
ఎనభై ఐదు. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి మరి రెండు పళ్ళ కోడే. మరి సేదప్ కోడేనా పీటలు ఏమైనా వేసిండ్రు?
కొత్తదాన్ని ఏం పడుతుంది?
సేదప్ కోడే. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? ఏ ఎవరు?
నాలుగు దగ్గర నాగలి
నాగల్ దిన్నే. వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనా? ఫ్రెండ్స్ మీరు చూసారు కదా ఈ విధంగా ఉంది కోడే. మరి ఎవరికైనా జత కావాలనుకుంటే రెండు సైడ్లు వస్తుంటే మరి అన్నకైతే కాంటాక్ట్ చేయండి. నేను మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు దూడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు, మంచి సైజు గల దూడ. సరే సరే. బిగ్గెస్ట్ ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశీయ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మరి పళ్ళ భాగంతో ఉన్నాయి కదా, మరి కనిపిస్తుంది మీకు. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నా ఒకసారి తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేటు?
తొంభై ఐదు చెప్పండి.
తొంభై ఐదు. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి బస్ అయినా గెలి పోతాయా?
సరే, ఇంకెళ్ళి బాగోతాయి.
ఫ్రెండ్స్ మీరు చూసారా సీతంపల్లి కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నాడు అన్న. మీ పేరును?
దశరథ.
దశరథ. ఎక్కడి నుంచి వచ్చారా?
బయలు పత్తికొండ.
బయలుపత్తికొండ. వ్యాపారమా రైతులా?
ఏ వ్యాపారం లేదన్న, రైతు రైతులు
రైతులేనా? ఫ్రెండ్స్ మరి చూసారు కదా రైతులట, రైతుల దేశీయ సీమ దూడలు. మరి సీతం పండ్లు కానీ పక్కా గ్యారంటీ, కేవలం రెండు పళ్ళ దూడలు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ అన్నకైతే కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు మరి. రైట్, తొంభై ఐదు అంటే మరి తొంభై లోపల ఏమైనా చిన్న పైన అటు ఇటు ఉంటుంది అంటే.
ఫైనల్ అంత.
మీ నెంబర్ చెప్పు. చెప్పను.
తొమ్మిది మూడు ఆరులు తొమ్మిది సున్నా మూడు రెండు ఆరులు ఏడు.
తొమ్మిది మూడు ఆరులు మళ్ళీ తొమ్మిది సున్నా మూడు రెండు ఆరులు లాస్ట్ ఏడు. రైట్, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ అలాగే వెనక భాగాలు చూస్తున్నారు మరి.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కేవలం నాలుగు మరియు ఆరు పళ్ళతో ఉన్నటువంటి కుర్మతి మిక్సింగ్ అయినటువంటి దూడలు అయితే కనిపిస్తున్నాయి మనకు. మరి ఈ వీడియోలో మీకు అలాగే వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తారో ఒకసారి తెలుసుకుందాం. నేరుగా మాటలు అయితే మనము ఏం చెప్తున్నా కార్ రేటు
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్ మరి price one lakh ten thousand అని చెప్తున్నాం. మరి ఒక లక్ష పదివేలు అట. మరి గెలం బాబాతోనా దూడలు? రైతుల వ్యాపారమా?
ఎవరు?
రైతుల వ్యాపారమా?
రైతుల. రైతు రైతు.
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారా?
ఈ తిమ్మాపురం.
తిమ్మాపురమేనా? ఫ్రెండ్స్ మరి తిమ్మాపురం గ్రామం, మండలము దానికి మంత్రాల మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం.
ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, కేవలం ఆరు పళ్ళతో ఉండదు. మరి ఇది ఎడమ వైపుది, అలాగే కుడివైపు నాలుగు పళ్ళతో ఉందంటే మరి దాని గురించి నేను చూపిస్తే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇచ్చాడు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ అయితే మనం ఇప్పుడు సేకరిద్దాము. ఏంటి మీ నెంబర్ చెప్పు.
Double seven double nine one two five zero one four
Double seven double nine one two five zero last one four. ఎంత అంటున్నారు రేటు? ఒకటి ఒకటి పది.
one four ఒకటి పది.
మరి ఒకటి పైన లోపల పడచ్చు,
మరి రేట్ మాట్లాడితే బేరం ఉంటుంది.
బేరం ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్ మరి చూడండి, కాంటాక్ట్ చేయండి. హలో ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులో చూస్తున్నారు. మరి వీటి పొలభాగం ఏది ఎన్ని బలతో ఉన్నాను?
వేసి మళ్ళీ కడదాలి.
మలబలతో ఉన్నాయి. మరి ఏం చెప్తున్నా కార్ రేటు?
తొంభై ఐదు చెప్పు.
తొంభై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలు అని చెప్తున్నారు. మరి మరి బాబా దానికి ఎలా మరి రెండు రెండు పక్కలు వస్తాయి.
గెలుము రెండు పక్కల ఎక్కడ
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సీతం పండ్లు కానీ మంచి గ్యారెంటీ ఇచ్చాడు. మరి ఏ ఊరటినా?
మంద సంతనాల.
ఎస్ నాగలాపురం గ్రామం, సంతనాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఎంత రేటు? ఒకటి
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. తొంభై లోపల ఏం పడచ్చా? పైన వస్తాయి, తొంభై లోపల వస్తాయి. నా మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్ చెప్పు.
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడు లాస్ట్ ఎనభై నాలుగు.
పదహారు. రెండు సున్నాలు. రెండు మూడు. ఎనభై నాలుగు.
రేట్ వచ్చింది. నైంటీ అబవ్ వస్తుంది ఖచ్చితంగా ఇచ్చేసారు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉంటుంది, కిలారి మిక్సింగ్ అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తాము తమ్ముడు రేటు? ఏం చెప్తారు రేటు? ఒకటి ముప్పై. ముప్పై. ఫ్రెండ్స్ మరి మంచి సైజ్ గల కిలారి ఎద్దులు వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు అని చెప్తున్నారు వీటి రేట్ అయితే. మరి పళ్ళు మలుపులా ఆరారా?
ఆర్ఆర్ బళ్ళు.
ఆర్ఆర్ బలతో ఉన్నాయి. ఫ్రెండ్స్ మీరు చూసారు కదా, కేవలం ఆరు పళ్ళతో అని చెప్తున్నారు. మరి బాబు దానా గెలిమి
ఓ పరాశి గ్యారంటీ ఇస్తాం.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి సేద్యం పనులు కానీ మంచి గ్యారంటీస్ ఉన్నారు. మరి అలాగే వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి వీటి లొకేషన్ వచ్చేసి నాగలాపురం కదా, ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎస్ నాగల.
రైట్ రేటు మరి ఒకటి ముప్పై ఐదు కానా ఇరవై
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై. మరి ఇరవై లోపల ఏమొచ్చినా పైన వస్తే అటు ఇటు ఉంటుంది.
పదికి అడుగుతారు, నేను ఇరవై అన్నాను.
పది కడుగుతున్నారు. అవునవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ కదా ప్రస్తుతానికి అయితే బేరం ఆడుతుందని చెప్పారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ కూడా మనం ఇప్పుడు సేకరిద్దాము. నేను మీ నెంబర్ చెప్పు.
ఎనభై ఒకటి సున్నా ఆరు పదకొండు పదకొండు యాభై ఏడు.
ఎనభై ఒకటి సున్నా ఆరు పదకొండు మళ్ళా పదకొండు యాభై ఏడు. రైట్, కాంటాక్ట్ చేయండి. ఇది ఒక జత ఇంకా వాడుకోవచ్చు ఈ రోజు పైన.
పోయి ఒక జత.
రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు దేశీయ సీమ ఎద్దులు మరి మంచి సైజులో ఉన్నాయి కదా. మరి వీటి రేట్ చూద్దాం ఈ విధంగా చెప్తున్నారు. మనమే కదా, ఏం చెప్తారు రేటు?
మన ఒకటి యాభై.
ఒకటి యాభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కానీ ఒక లక్ష యాభై వేలు కానీ చెప్తున్నారు. మరి మరి ఎన్ని బలతో ఉన్నాయి?
ఆరారు.
అరవలతో ఉన్నాయా? ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దేశీయ సీమందులు అరవలతో అని చెప్తున్నారు. బగ్గ బాబా తగ్గలే మరి
గడిమ రెండు పక్కల నెక్స్ట్ క్వశ్చన్ బాగా కట్టుకున్నాం మనం.
అంతే అండి, గెలిమి కట్టుకుని దుడ్డు మంటే ఫ్రెండ్స్ మనం చూశారు కదా, చేద్దాం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు. వీరి లొకేషన్ వచ్చేసి నగలాపురం కదా, సందనాలపురం గ్రామం, మింగేరు మండలం, కర్నూలు జిల్లా.
నాకు
రైట్.
నంబరు
అలాగే వీటి కలపకల చూస్తున్నారు. మీ పేరు? నీ పేరు?
భీమన్న.
భీమన్న. ఏమైనా పొడుస్తాయా, బెదిరిస్తాయా?
ఆడోళ్ళనే మనవు.
ఎవరినే మనవు? రైట్. ఈ నెంబర్ చెప్పు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. మరి ఆడికి ఇచ్చావు లాస్ట్ ఓ యాభై అంటే
యాభై అంటే ఒకటి ముప్పై పైన.
ముప్పై పైన లోపల అంటే లేదంటావు.
లేదు లేదు.
రైట్ ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి నచ్చితే. ఫ్రెండ్స్ అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుతున్నాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల దేశీయ సీమ ఎద్దులు, బిగ్ సైజ్ దేశీయ సీమ క్యాటేజ్ అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తుంది. అడిగి మన ఆటోలు తెలుసుకుందాము.
ఒకటి నలభై ఒకటి నలభై.
ఏం చెప్తున్నారు రేటు? ఒకటి నలభై. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ కానీ ఒక లక్ష నలభై వేలు కానీ చెప్తున్నారు. మరి మరి పళ్ళు మలపలేనా?
మలపలే.
మలుపులతో ఉన్నాయి. మరి గెలం బాబోతే
గెలిమి ఆడం కట్టుకున్నారు.
అంటే అంటే ఫ్రెండ్స్ మరి సేద్యం పనులు చూసినా కూడా వీరు కూడా డబ్బులు చెల్లించమన్నారు. మరి సేద్యం పనులు కానీ పక్క గ్యారంటీ అట. బాగున్నాయి కదా. వీటి కలబగలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి వీరి లొకేషన్ వచ్చేసి నాగలాపురం కదా, ఎస్ నాగలాపురం గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
నగల
రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి మరి ఇరవై పైన లోపల ఏం పడచ్చా?
ముప్పై పైనే.
ముప్పై పైన. ఫ్రెండ్స్ మరి అన్న కూడా ఫిక్స్ రేట్ చెప్పారు. వన్ ల్యాక్ థర్టీ పైన వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్పారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ కూడా సేకరిద్దాం. ఇప్పుడు నేను నెంబర్ చెప్పు.
అరవై రెండు
అరవై రెండు.
అరవై మూడు
సారీ ఫ్రెండ్స్ మరి ఫస్ట్ నుంచి అరవై మూడు
సున్నా ఐదు అరవై ఏడు
సున్నా ఐదు అరవై ఏడు
అరవై ఏడు వెనక్కి ఎనభై అరవై రెండు.
ఎనభై అరవై రెండు లాస్ట్ ఫ్రెండ్స్ కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూశారు కదా, సీతం పండ్లు కానీ పక్కా గ్యారంటీ ఇచ్చారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుతున్నాం. రైట్ ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఈ వారం కూడా రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ నచ్చిన ఎద్దులు అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.